వ్యవసాయం చేసే ప్రతి రైతు, వ్యవసాయానికి వచ్చిన ప్రతి కూలి పాముల్ని, తేళ్ళని దేన్ని కూడా లెక్క చేయకుండా బయటకు వస్తారు. వాళ్ళు ఆ పాము కాటుకు చచ్చిపోతారు. చచ్చిపోయినా సరే, చచ్చిపోతామని తెలిసినా సరే ఆ పనికే వస్తారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఇన్ని policy bazar అని, అదని, ఇదని ఏదేదో చేస్తున్నారు కదా! అలాంటిది ఒక పాలసీ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఒక పాలసీ ఏర్పాటు చేసేసి, మీరు ఈ పింఛన్లు, చచ్చిపోయినాక వచ్చే పింఛన్లు ఇవన్నీ కాదు, ముందే ఒక పాలసీని ఏర్పాటు చేస్తే వాళ్ళు చనిపోతే, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ వెనకాల ఉన్న కుటుంబాలకి ఎంత పేదరికంతో అనుభవిస్తున్నారో మాకు తెలుసు. ఎందుకంటే మా నాన్న భవన కార్మికుడు, చనిపోయాడు. చనిపోయిన తర్వాత మాకేమీ రాలేదు. నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను. అది చాలా కష్టంగా ఉంది.